శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు రోడ్డు రైల్వే స్టేషన్ నందు గత రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో ఛత్తీస్గఢ్ నుండి మదురై వెళ్తున్న సూపర్ ఫాస్ట్ ట్రైన్ నందు రైలులో దోపిడీ దొంగలు ప్రయాణికుల నుండి బంగారు ఆభరణాలు, ఇతర ఆభరణాలు, బ్యాగులను దోచుకున్నారని ప్రయాణికుల సమాచారం మేరు మేరకు రైల్వే DSP మురళీధర్ దర్యాప్తు నిర్వహిస్తున్నట్లు మీడియా సమావేశంలో తెలిపారు. రైలులో రాత్రివేళ ప్రయాణించే ప్రయాణికులకు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నామని రైల్వే DSP మురళీధర్ తెలిపారు. పై కార్యక్రమంలో రైల్వే GRP SI, CI సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై ఐదు అర్లీ అవర్స్లో between twelve five to twelve twenty ఈ ఒక ఒక ట్రైన్లో చైన్ స్నాచింగ్ కేసెస్ గురించి రావడం జరిగింది, రిపోర్ట్ రావడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా two zero four nine four Chand కంటే ముందు ఈ one two eight six three Bengaluru to Howrah train Bengaluru to Howrah train pass కావడం జరిగింది. అది అంటే స్లోగా దాంట్లో ఈ అఫెండర్స్ ఏం చేస్తారంటే బయట ఒక ఇద్దరు, బయట లోపల ఒక ముగ్గురు అఫెండర్స్, బయట ఇద్దరు అఫెండర్స్ ఆ సిగ్నల్ పాయింట్ దగ్గర సిగ్నల్ పాయింట్ దగ్గర ఒక కాయిన్ కానీ లేకపోతే ఒక ఐరన్ సిగ్నల్ కానీ జంక్షన్ బాక్స్ దగ్గర పెట్టేసి ఆ పెడితే ఆ సిగ్నల్ పాయింట్ దగ్గర ఆ ట్రైన్ కొద్దిగా స్లో అయింది. అంటే ఆ సిగ్నల్ జంప్ అయ్యి green signal to yellow, yellow to red సిగ్నల్కి కావచ్చు. అప్పుడు ట్రైన్ స్లో అయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లోపల ఉండే బయట ఉండే బ్యాచ్ లోపల ఉండే బ్యాచ్ మాట్లాడేసుకొని లోపల ఈ స్లీపర్ కోచ్ మామూలు స్లీపర్ కోచెస్లో ఆర్డినరీ ప్యాసింజర్స్ దగ్గర ఆ చైన్ స్నాచింగ్ అటెంప్ట్ చేస్తారు. దీంట్లో భాగంగా ఇప్పుడు ఈ ట్రైన్ ఒకటి హౌరా టు బెంగళూరు పాస్ అయింది. దాని తర్వాత two zero four nine four Chandigarh to Madurai train, అది విజయవాడలో స్టార్ట్ అయితే మన నెక్స్ట్ స్టాప్ పెరంబూర్. విజయవాడ స్టా స్టార్ట్ అయితే మన పెరంబూరులో స్టాప్. ఆ ట్రైన్ రావడము బెంగళూరు హౌరా తర్వాత విజయవాడ చేయి విజయవాడ విజయవాడ టు పెరంబూరు మధ్య మధ్యలో ఈ కావలి కా- అల్లూరు ఆ, ఉలో ఉలవపాడు ఆ మధ్యలో train kilometre number two nought two దాని దగ్గర ఆ, ఆ వైర్ జంక్షన్ బాక్స్ దగ్గర వైర్ కట్ చేయడం జరిగింది అఫెండర్స్. దాంతో ఆ ట్రైన్ స్లో కావడం జరిగింది. దాంట్లో ఆ, బయట లోపల ఒక రెండు చైన్ స్నాచింగ్ అటెంప్ట్స్ జరిగాయి జరిగాయి ఒక ఒక లేడీ నుంచి ఒక పది గ్రాములు, ఇంకొక లేడీ నుంచి ఒక ట్వంటీ గ్రామ్స్ చైన్, దాంతోపాటు ఇంకొక బ్యాగ్ థెఫ్ట్ బ్యాగ్ థెఫ్ట్ అంటే బ్యాగ్ కూడా లాక్కోవడం జరిగింది. దాంతో దాంట్లో ఒక నాలుగు వేల రూపాయలు క్యాష్ ఉన్నట్లుగా వాళ్ళ వాళ్ళ కానీ కంప్లైంట్స్ కానీ సమాచారం. అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు కంప్లైంట్స్ కూడా మాట్లాడుతున్నాం. వాళ్ళ కంప్లైంట్స్ ఏదైనా వాట్సాప్ వాట్సాప్లో పెట్టేసి వాళ్ళ ద్వారా తీసుకోమని చెప్పేసి ఇది between twelve five to twelve twenty. మళ్ళీ ఇమీడియట్గా ట్వెల్వ్ ఫార్టీ వన్ గంట ఆర్పీఎఫ్ వాళ్ళకు జిఆర్పీ వాళ్ళకు రావడం వచ్చి సమాచారం ఇచ్చిన ఉంటే ఆర్పీఎఫ్ వాళ్ళు, మా జిఆర్పీ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, R P F staff, G Subbarao S I గారు, ఆర్పీఎఫ్ సుబ్బారావు ఎస్ఐ గారు, మిగతా వాళ్ళందరూ సీన్కి రష్ కావడం జరిగింది. రో టోటల్ రెండు చైన్ స్నాచింగ్ కేసెస్, ఒక బ్యాగ్ లిఫ్టింగ్ కేసు, ఆ ఒకే ఒక train train number two zero four nine four Chandigarh to Mahabubnagar, Chandigarh to Madurai ఆ ట్రైన్లో రిపోర్ట్ కావడం జరిగింది. ఇప్పుడు ఆ కంప్లైంట్స్ వాళ్ళతో మాట్లాడి ఆ రెండు ఆ రెండు రెండు కేసెస్ లేదా వాళ్ళ బ్యాగ్ లిఫ్టింగ్ కేసు ఇస్తే, బ్యాగ్ థెఫ్ట్ కేసు ఇస్తే దాన్ని కూడా ఇచ్చేసి ఆ మూడింటిని కేసు రిజిస్టర్ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
కంప్లైంట్ ఇచ్చారు సార్ ప్యాసింజర్స్ నుంచి?
కంప్లైంట్ ఇంకా అంటే కంప్లైంట్ వాళ్ళు ప్యాసింజర్స్ వెళ్ళిపోయారు, ట్రైన్లోనే వెళ్ళిపోయినారు ట్రైన్లో. వాళ్ళని ఇప్పుడు ఇంకొక మా ఎస్ఐ గారు ఓ, వాళ్ళు వాళ్ళని మానిటర్ చేస్తా ఉన్నారు.
టోటల్ ప్రాపర్టీ ఎంత?
ఆ, ఒకటి టెన్ గ్రామ్స్ ఒకటి, ఒకటి ట్వంటీ గ్రామ్స్ ఒకటి, ఒక క్యాష్లో ఫోర్ థౌజండ్స్. మూడు మూడు కేసెస్ మూడు కేసెస్ సుమారుగా ఒక అందాజుగా ఒక లక్ష రూపాయల దాకా ప్రాపర్టీ ఉంది. ఒక టెన్ వాళ్ళు టెన్ గ్రామ్స్ అన్నారు, ట్వంటీ గ్రామ్స్ అన్నారు. ఇంకా వాళ్ళ కానీ కరెక్ట్గా క్లారిటీ లేదు ఎంత ఎంత వెయిట్ పోయింది. ఆ మూడు కేసెస్ వస్తే దాన్ని దాని ప్రాపర్ వర్క్ చెప్పగలం. మూడు కేసెస్ ఒకే ఒక ట్రైన్లో జరిగింది. ఒక ట్రైన్ అయితే ముందు పాస్ అయిపోయింది, ఇంకొక ట్రైను ట్రైన్లో స్లో కావడము, ఆ రెడ్ సిగ్నల్ పడడము, ఆ లోపల ఇది ఇది వాడు చేయడం, ఇట్లా అఫెన్స్ చేయడం, ఇమీడియట్గా ప్యాసింజర్స్ లేసి అలర్ట్ అయ్యి ఇది వెంటనే వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు దూకేసి నుంచి పారిపోవడం.
Sir, so far any inputs after examining the scene of crime by you?
Yes, yes, sir. Then we have observed the scene of offense minutely.
Sir.
Uh, there are some mm, clues in this case. And I cannot express immediately these clues. I cannot express openly these clues. We are collecting.
Is this incident any replica of railway crimes registered in the past?
Uh, so previously, sir, there are some offences occurred in the one thirty-two railway station regarding this uh, signal tampering only.
Regarding signal tampering cases or chain pulling cases, there are previous some offences. We are uh, getting all the details since last three years.
Sir, so far any special teams been engaged so far to nab the culprits since the incident had?
Yes, sir, under my supervision, under my uh, D S R P Nellore supervision, one inspector, one S I, and five members with some technical support have been formed.
Uh,
We uh, and R P F team also formed, one technical team also formed. They are also registered cases, and uh, two teams are formed from R P F side and G R P side.
Sir, according to you, to the citing sources, how many criminals would have been executed this crime?
Uh, sir, we are expecting nearly at five, five to six members. Two members are there outside, according to some one C C camera footage, small C C camera footage, and three to four offenders inside the train. Uh, about five to six offenders.
Sir, what is the mode of operating?
What is the mode of offenders, sir? They travel from some long places. They travel from Vijayawada. They select only long trains. They select only long trains, sir. And uh, where which uh, uh, this example, in this case, the train stop starts from Vijayawada and ends at Perambur, and almost three hundred to four hundred kilometers. They will stop. They will stop some. They will secure some good place. They will se- se- secure some hidden place, and adjacent, adjacent to highway also. And they will come to in a private vehicle also. They will uh, do this offense and uh, run away from catching some vehicle.
Sir, earlier also it is uh, learned or it has been uh, enclosed that uh, such crimes are been executed especially during the summer season.
Yes, sir. It.
So regarding this, did you had an alert earlier or not?
Yes, sir. We had uh, we are alerting all the officials. We have increased the beats also. We are uh, we have, we are taking this uh, strength of help of R, of R P F staff also. We have requested senior officers to get uh, additional force from local districts, district uh, from Ongole or Nellore, and officers are also providing. And uh, in almost two to three beats in every police station, we increased beat number of beats also.
Sir, ఇప్పుడు ఎఫెన్స్ జరిగిన బోగీలో లేదా కంపార్ట్మెంట్స్లో మన జీఆర్పీ కానీ ఆర్పిఎఫ్ కానీ వీళ్ళు ఎవరు సెక్యూరిటీ లేరా, ఎస్కార్ట్?
సార్, అది ఉంది సార్. ఒక దాంట్లో ఇప్పుడు ఒంగోలు టు చీరాల టు ఒంగోలు వరకు ఒక ట్రైన్లో ఒక బీట్ ఉంది, జరిగింది, వచ్చింది ఒక బీటు. అది అంటే ఆ ఏ స్టేషన్ పరిధిలో వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇది విజయవాడ టు ఈ ట్రైన్లో విజయవాడ టు పెరంబూరు కాబట్టి లాంగ్ ట్రైన్ కాబట్టి ఆర్పిఎఫ్ వాళ్ళు కానీ, ఇది వీక్లీ స్పెషల్ ట్రైన్ కానీ కాబట్టి ఆర్పిఎఫ్ కానీ దాని జీఆర్పి బీట్ లేదు. బట్ బెంగళూరు టు హౌరా హౌరా ఎక్స్ప్రెస్లో మాత్రం బీట్ ఉంది.
ప్రయాణికులకు రాత్రి వేళల్లో ప్రయాణించేటప్పుడు రైల్వే పరంగా, జీఆర్పీ పరంగా ఎటువంటి భద్రత కల్పిస్తున్నారు?
సరే, ఖచ్చితంగా ప్రతి ట్రైన్లో ఆల్మోస్ట్ ఆర్పిఎఫ్ బీట్ కానీ ప్లస్ జీఆర్పి బీట్ కవర్ అవుతుంది సార్. దీంట్లో ఈ ప్రతి అంటే ఇంపార్టెంట్ చోట్ల స్లీపర్ కోచెస్లో కానీ ఏసీ కోచెస్లో పడుకున్న వాళ్ళని కానీ, లేచిన వాళ్ళని కానీ, లేకపోతే మధ్యలో ఆ, ఎక్కడన్నా అన్అఫీషియల్గా ఉండే వాళ్ళు ట్రైన్ ఇది లేకుండా వాళ్ళని అలర్ట్ చేసుకుంటా, టీటీతో మాట్లాడుతా, మా వాళ్ళు జిఆర్పి ఫార్పి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటా ఆల్మోస్ట్ అంటే ఇంపార్టెంట్ అన్ని స్టేషన్స్లో ప్యాసింజర్స్ని అలర్ట్ చేస్తా ఉన్నారు. ఈవెన్ ఈ మధ్యలో మా వాళ్ళు బెల్ హల్లర్స్, మైక్ సిస్టమ్స్ అవి కూడా తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క కానిస్టేబుల్ లాఠీ, విజిల్, బెల్ హల్లర్ చేసి ఈవెన్ సైరన్ కూడా ఇది చేస్తాము.
భవిష్యత్తులో ఎటువంటి రిపీట్ కాకుండా ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఈ మధ్యలో అంటే మేము డ్రోన్ టెక్నాలజీ కూడా యూజ్ చేస్తాము సార్. డ్రోన్ టెక్నాలజీలో అంటే ఈ అవుటర్ కెమెరాస్ని, అవుటర్ సైడ్ ఉన్నాయి కదా, అవుటర్ ట్రైన్ అవుట్ సైడ్ స్టేషన్స్ని, వాటికి డ్రోన్ కవరేజ్ కూడా జరిగింది. ప్లస్ బీట్స్ ఇంక్రీజ్ చేస్తాం. బీట్స్ ఇంక్రీజ్ చేస్తూ ప్రతి ఒక్క కానిస్టేబుల్కి వెపన్ ఇస్తూ, ప్రతి ఒక్క కానిస్టేబుల్కి దాంట్లో ఈవెన్ పాస్పోర్ట్లో కూడా అవసరమైతే కాల్పులు జరపమని కూడా ఆ, దాంట్లో కాల్పు పాస్పోర్ట్లో రాయడం జరుగుతూ ఉంది.